Hello viewers, welcome to my channel. Romesh Irani అంటే రితురాజ్ సింగ్ ఒక పెద్ద బిజినెస్ మెన్. అతని సంస్థల్లో ఫార్మా కంపెనీ కూడా ఉంటుంది. ఆయన ఒక్కగానొక్క కొడుకు అదిర్ అంటే Sahil Salathia. అతను జోయా అంటే ఆపేక్షతో ప్రేమలో పడతాడు. తండ్రికి ఇష్టం లేకపోయినా ఆమెనే పెళ్లి చేసుకుంటాడు. జోయాతో కలిసి మాల్దీవులకు హనీమూన్ ప్లాన్ చేస్తాడు. తమ వెడ్డింగ్ షూట్కి వచ్చిన అంబిక అంటే ఆశా నేగిని హనీమూన్ ఫోటోగ్రాఫర్గా పిలుస్తారు. వాళ్ళతో పాటు ఆమె కూడా మాల్దీవులకు వెళ్తుంది. జోయాతో పెళ్లికి సంబంధించిన ఫోటోలను తీయడానికి వెళ్ళినప్పుడే అంబికపై అధీర్ మనసు పారేసుకుంటాడు. అతను జోయాతో సంతృప్తికరంగా లేడనే విషయం అంబికకి అర్థమవుతుంది. మాల్దీవుల్లో ఆమెకి రేహాన్ అంటే Rajeev Siddhartha పరిచయం అవుతాడు. అతనితో ఆమె చనువుగా ఉండడాన్ని అధీర్ తట్టుకోలేకపోతాడు. అంబికపై అధీర్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడనే విషయం జోయాకి కూడా అర్థమైపోతుంది. ఒక రోజున తెల్లారేసరికి బీచ్లో అధీర్ శవమై కనిపిస్తాడు. దాంతో అందరూ షాక్ అవుతారు. మద్యం ఎక్కువ కావడం వల్ల సముద్రంలోకి వెళ్లడం వల్ల అధీర్ చనిపోయాడని అంతా భావిస్తారు. ఇక అధీర్ చనిపోయిన దగ్గర నుంచి రేహాన్ కనిపించకపోవడం అంబికకి అనుమానాల్ని కలిగిస్తుంది. ఇక తన భర్త మరణించడానికి ముందు రోజు తాము బస చేసిన ప్రదేశంలో తన మామగారికి అత్యంత సన్నిహితుడైన అరవింద్ కనిపించడం జోయాకి సందేహాన్ని కలిగిస్తుంది. అధీర్ తల్లి మీనా పట్టుబట్టడంతో పోస్టుమార్టం చేయిస్తారు. అధీర్ రక్తంలో పాయిజన్ ఆనవాళ్లు ఉన్నట్టుగా తేలుతుంది. తమ కొడుకును ఎవరు హత్య చేశారనేది తనకు తెలియాలని రోమేష్ ఇరానీ పోలీస్ డిపార్ట్మెంట్పై ఒత్తిడి తెస్తాడు. దాంతో ఏసీపీ దివ్య అంటే Samvedana రంగంలోకి దిగుతుంది. ముందుగా ఆమెకి అంబికపై అనుమానం వస్తుంది. దాంతో తన స్నేహితుడైన ఎల్విన్ అంటే జాసన్ దామ్ ఇంట్లో అంబిక తలదాచుకుంటుంది. జరిగిందంతా అతనితో చెప్పి సాయం కోరుతుంది. ఇక అరవింద్తో రోమేష్ ఒక పెన్ డ్రైవ్ గురించి రహస్యంగా మాట్లాడుతూ ఉండడం జోయా వింటుంది. ఆ పెన్ డ్రైవ్కి అధీర్ హత్యకి ఏదైనా కారణం ఉందా అనే ఆలోచన ఆమెకి వస్తుంది. ఆ సీక్రెట్ను ఛేదించడానికి ఆమె పూనుకుంటుంది. అదే సమయంలో ఎల్విన్, అంబిక ఆమెను సీక్రెట్గా ఫాలో అవుతారు. ఆమె నేరుగా వెళ్ళి ఒక పాత బంగ్లాలో ఒక వ్యక్తిని కలుసుకుంటుంది. అతను రేహాన్ కావడంతో అంబిక బిత్తరపోతుంది. అతను తన లవర్ కాదని బ్రదర్ అని జోయా చెబుతుంది. అధీర్ను హత్య చేసింది ఎవరనేది తెలియాలంటే రోమేష్ వెతుకుతున్న పెన్ డ్రైవ్ తమకి దొరకాలని అంటుంది. ఇక ఆ పెన్ డ్రైవ్ పెన్ డ్రైవ్లో ఏముంటుంది, అధీర్ హత్యకు కారకులు ఎవరు అనేది మిగతా కథ. హనీమూన్ ట్రిప్లో ఉన్న ఒక వ్యక్తి హత్య జరుగుతుంది. అతన్ని ఎవరు హత్య చేశారు, ఎందుకు చేశారు అనే సందేహాన్ని రేకెత్తిస్తూ కథలో కదలిక మొదలవుతుంది. హత్య చేయబడిన వ్యక్తి భార్య, అతను మనసు పడిన లేడీ ఫోటోగ్రాఫర్, భార్య తరపు వ్యక్తి, తండ్రి తరపు వ్యక్తి, ఈ నలుగురిపై ఆడియన్స్కి అనుమానాలు కలుగుతుంటాయి. ఈ విషయంలో ఆడియన్స్ ఎటు తేల్చుకోలేని విధంగా దర్శకుడు ఈ కథను నడిపించిన తీరు బాగుంది. మొదటి రెండు ఎపిసోడ్స్ కాస్త డల్గా అనిపించినప్పటికీ ఆ తర్వాత కథ కాస్త పుంజుకుంటుంది. అయితే అది స్పీడ్ కూడా చాలలేదేమో అనిపిస్తుంది. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ సన్నివేశాలు మాత్రం ఇంట్రెస్టింగ్గా కొనసాగుతాయి. ఎవరు హత్య చేశారు, హంతకులు ఎవరు అనే ఒక గందరగోళం మాత్రం చివరి వరకు ఉంటుంది. ఆ మలుపులు ఆసక్తికరంగానూ ఉంటాయి. ఓ వైపున పోలీసుల విచారణ, మరోవైపున అనుమానితుల కదలికలు కుతూహలాన్ని పెంచుతాయి. ఇక ఈ సిరీస్కి స్క్రీన్ ప్లే ప్రధానమైన బలమని చెప్పాలి. ప్రధానమైన పాత్రలను పోషించిన ఆర్టిస్టులంతా తమ పాత్రలకు న్యాయం చేశారు. ఫోటోగ్రఫీ, నేపథ్య సంగీతం ఈ కథకి చాలా హెల్ప్ అయ్యాయి. ఎడిటింగ్ కూడా ఓకే. అనవసరమైన సన్నివేశాలు కనిపించవు. అభ్యంతరకరమైన సన్నివేశాలు ఒకటి రెండు చోట్ల లైట్గా టచ్ అవుతాయి. ఆరు ఎపిసోడ్స్ చూసిన తర్వాత కథను ఇంకాస్త స్పీడ్గా చెప్తే బాగుండేమో అనిపిస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.